Hello everyone, welcome back to the channel. ఈరోజు వీడియోలో Salesforceలో కస్టమ్ డొమైన్ని ఎలా క్రియేట్ చేయాలో డిమాన్స్ట్రేషన్ ఇస్తాను. బట్ బిఫోర్ that మీరు salesforce గురించి మోర్ వీడియోస్ ఫాలో అవ్వాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, which is Pavani Telugu tutorials. Coming back to the topic, which is create custom domain in the Salesforce. మనం ఫస్ట్ సెట్టింగ్స్లోకి వెళ్ళాలి. salesforce ఆర్గ్లో టాప్ రైట్ సైడ్లో ఉన్న గేర్ ఐకాన్ని క్లిక్ చేసి సెటప్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు డొమైన్ను చేంజ్ చేయడానికి ఆప్షన్స్ని సెర్చ్ చేయడానికి మనం క్విక్ ఫైండ్ బాక్స్లో my domain అని సెర్చ్ చేయాలి. అండ్ కంపెనీ సెట్టింగ్స్ కింద మనకి my domain అనే ఆప్షన్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేయాలి. సో ఫస్ట్ my domain అంటే ఏంటో తెలుసుకుందాం. సో నేను ఇక్కడ ఈ డిస్క్రిప్షన్ చదువుతాను, which says that my domain showcases your company's brands and keeps your data more secure. The domain that Salesforce hosts for your org include your company specific my domain name. And ఇది salesforce org యొక్క URL అని మీరు చూడొచ్చు, కానీ ఇది ఆర్గ్ ఫామ్తో స్టార్ట్ అవుతుందని మీరు చూడొచ్చు. It's very random and not specific to brand. కానీ మీరు మీ కంపెనీ లేదా బ్రాండ్ ప్రకారం కస్టమ్ ఆబ్జెక్ట్ను క్రియేట్ చేయాలి అనుకుంటే మీరు దాన్ని సెట్టింగ్స్ నుంచి చేయొచ్చు. ఇప్పుడు నేను స్క్రోల్ డౌన్ చేస్తే my domain యొక్క డీటెయిల్స్ మీరు చూడొచ్చు. మీరు డీటెయిల్స్ ఇక్కడ చూడొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఇది మీ కరెంట్ డొమైన్ URL, ఇది మీ డొమైన్ నేమ్ అండ్ ఇది మీ డొమైన్ సఫిక్స్. మీరు ఈ ఎడిట్ బటన్ క్లిక్ చేయడం ద్వారా దీన్ని ఎడిట్ చేయొచ్చు. Then routing and policies, మీరు ఈ ఆప్షన్స్ని ఇక్కడ నుంచి చేంజ్ చేయొచ్చు. మీరు ఏదైనా రూటింగ్స్ are policies చేయాలి అనుకుంటే వాటి నుండి ఆప్షన్స్ని చూస్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, లాగిన్ పాలసీ నుండి మీరు లాగిన్ పాలసీని క్రియేట్ చేసి ఇక్కడ నుంచి కుకీస్ పాలసీని చూస్ చేసుకోవచ్చు. For example, my domain change in progress. Me login policy provision చేయబడిన my domain login URLకి కూడా అప్లై అవుతుంది. అంటే మీరు my domain గురించి స్పెసిఫిక్గా చెప్పాలి. మీరు దీనిపై క్లిక్ చేస్తే ఈ ఆప్షన్స్లో ఏదైనా, for example prevent login from this and this. Users Salesforce యొక్క డైరెక్ట్ URL నుండి లాగిన్ అవ్వటానికి ట్రై చేసినప్పుడు వాళ్ళు ఈ URL నుండి లాగిన్ అవ్వలేరు. ఎందుకంటే మీరు ఇప్పటికే మీ ఓన్ డొమైన్ని క్రియేట్ చేశారు. వాళ్ళు మీరు క్రియేట్ చేసిన డొమైన్ నుంచి మాత్రమే లాగిన్ అవ్వగలరు. వాళ్ళు URL నుండి ఆర్ ఈ URL నుండి కూడా లాగిన్ అవ్వలేరు.
అండ్ then మీరు salesforce.com login నుండి PPI లాగిన్స్ని ప్రివెంట్ చేయాలి అనుకుంటే దీన్ని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ salesforce కుకీ యొక్క first party use required cookies కోసం మీరు ఆ ఆప్షన్ని కూడా క్లిక్ చేయాలి అనుకుంటే మీరు దీనిపై సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ మోర్ అథెంటికేషన్ కాన్ఫిగరేషన్స్ ఉన్నాయి. మీరు మరిన్ని కాన్ఫిగరేషన్ సెట్టింగ్స్ని చేయాలనుకుంటే మీరు ఇక్కడ నుండి సెలెక్ట్ are deselect చేయొచ్చు. ఇప్పుడు నేను ఎడిట్ బటన్పై క్లిక్ చేసి డొమైన్ సెట్టింగ్స్ చేంజ్ చేయడానికి ట్రై చేస్తాను. But before that let me read this description. Okay, me current domain URL ఇది విత్ పార్టీషన్ ఎన్హాన్స్డ్ డొమైన్స్. మీరు my domain details change చేయడానికి ముందు my domain concentration and Salesforce help review చేయాలి. మీరు మీ my domain name and సఫిక్స్ని change చేసినట్లయితే మీరు న్యూ డొమైన్కి డిప్లాయ్ చేయాలి. Then మీరు my domain name and domain suffix enter చేయాలి. అండ్ మీరు న్యూ డొమైన్ నేమ్ యూఆర్ఎల్ని చూస్ చేసుకోవాలి. ఓకే, సో నేను ఇక్కడ యూఆర్ఎల్ వచ్చేసి సిఆర్ఎస్ ఇన్ఫో సొల్యూషన్స్ అని ఎంటర్ చేస్తున్నాను. అండ్ ఇది డిఫాల్ట్గా యాడ్ చేయబడుతుంది. Now I will click on check availability if it is available or not, and it shows that your domain name can include up to 34 characters, numbers and hyphens. The name can begin or end with a hyphen or cannot contain double hyphens. నేను దీన్ని క్లిక్ చేస్తున్నాను అండ్ ఇప్పుడు డొమైన్ నేమ్ ట్రై చేస్తాను, సిఆర్ఎస్ ఇన్ఫో సొల్యూషన్స్ తీసుకుంటుందా లేదా అనేసి. Try another value. So ఇది ఆల్రెడీ యూజ్లో ఉంది. సో మనం వేరే దాన్ని డెవలప్ చేయడానికి ట్రై చేద్దాం. I will just add one. And ఇప్పుడు ఇది అవైలబుల్గా ఉందో లేదో చూడటానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఇది అవైలబుల్గా ఉందని మీరు చూడవచ్చు. సో నేను సేవ్ పై క్లిక్ చేస్తే salesforce మీ ఆర్గ్ యొక్క యూఆర్ఎల్ని అప్డేట్ చేయడానికి కొన్ని మినిట్స్ పడుతుంది. అండ్ అది మీ కస్టమ్ డొమైన్ యూఆర్ఎల్ are me custom domain create చేయబడిందని ఒక కన్ఫర్మేషన్ ఈమెయిల్ పంపుతుంది. So I just click on save and now you can see that change your my domain URL. This setup submits your new domain for provision. After provision is complete, you must deploy your new my domain for your changes to take effect. We recommend testing your new my domain in a sandbox before deploying it.
Watch an email telling you when you can test and deploy the new domain. So I'll just select to deploy it on the production and నేను ఓకే మీద క్లిక్ చేసి సేవ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు మీరు మీ కస్టమ్ డొమైన్ అప్డేట్ అయిందని అండ్ మనం ఇంతకుముందు క్రియేట్ చేసిన కస్టమ్ డొమైన్ని చూడొచ్చు. అండ్ మనం మన సెట్టింగ్స్కి వెళ్తే అండ్ మనం రూటింగ్స్ అండ్ పాలసీస్ని చూడొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏదైనా లాగిన్ పాలసీని క్రియేట్ చేయాలి అనుకుంటే మీరు ఎడిట్ ఆప్షన్స్ నుండి యాడ్ చేయొచ్చు. ఆర్ మీరు మీ బ్రాండ్ నీడ్ని బట్టి salesforceలో ఏదైనా రీడైరెక్షన్స్ యాడ్ చేయాలి అనుకుంటే మీరు దాన్ని ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు ఎడిట్ ఆప్షన్స్పై క్లిక్ చేస్తే సరిపోతుంది. Then మీరు కొన్ని అథెంటికేషన్ కాన్ఫిగరేషన్స్ చేయాలి అనుకుంటే మీరు దాన్ని ఇక్కడ నుంచి చేయొచ్చు, రైట్? కాబట్టి మన బ్రాండ్ నీడ్ని బట్టి కస్టమ్ డొమైన్స్ని ఎలా క్రియేట్ చేయొచ్చో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇలాంటి మోర్ salesforce videos కోసం don't forget to subscribe my channel, which is Pavani Telugu Tutorials. Thanks for watching.